అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం యశోద పులగుర్త గారు రచించిన పెళ్లి చూపులు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రాజేష్ ఆస్ట్రేలియాలో ఒక పెద్ద బ్యాంక్లో ఉన్నత పదవిలో ఐదు సంవత్సరాల నుండి ఉద్యోగం చేస్తున్నాడు. ఐఐటి ఖరగ్పూర్లో చదివాడు. చాలా తెలివైనవాడు. అంతకంటే ముఖ్యంగా జీవితపు విలువలు బాగా తెలుసున్నవాడు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన రాజేష్కు తను ఎంత కష్టపడి చదివి పైకి వచ్చాడో దాని వెనుక అతని తల్లిదండ్రుల కష్టం, త్యాగం అన్నీ గుర్తున్నాయి. రాజేష్ తల్లి కళ్యాణి కూడా ఉద్యోగం చేసేది. తండ్రి ప్రకాశ్రావు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. ఎప్పుడూ ఆఫీస్ టూర్లంటూ తిరిగేవాడు. తల్లి పొద్దుటే లేచి అన్ని పనులు పూర్తి చేసుకుని తనను తమ్ముడిని తయారు చేసి స్కూల్కు పంపి తను హడావిడిగా ఆఫీస్కి పరిగెత్తేది. నాన్న ఊర్లో లేని కారణంగా అన్నీ తనే చూసుకోవాల్సి వచ్చేది. ఒకవైపు ఉద్యోగ బాధ్యతలతో సతమతమవుతూనే పిల్లల పెంపకం విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకునేది. తమ చదువుల విషయంలో ఎంతో స్ట్రిక్ట్గా ఉంటూ శ్రద్ధగా దగ్గర కూర్చొని చదివించేది. తనకు ఐఐటి ఖరగ్పూర్లో సీట్ వచ్చినప్పుడు ఆనందంలో అమ్మ కళ్ళ నుండి జాలువారిన ఆ కన్నీటి బొట్లను తనెప్పటికీ మర్చిపోలేడు. ఐఐటి పూర్తయిన తర్వాత ఎంఎస్సికి యుఎస్ వెడతావా అని అమ్మ అడిగితే వెళ్లనని చెప్పేశాడు. ఆస్ట్రేలియాలో ఒక పెద్ద బ్యాంక్లో మంచి ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. కొన్నాళ్లు అక్కడ పనిచేసి తరువాత ఇండియా వచ్చేసి ఇక్కడే జాబ్ చేస్తూ తన తల్లిదండ్రులతో కలిసి ఉండాలనేదే అతని ధ్యేయం. రాజేష్ తల్లిదండ్రులు కొడుక్కి పెళ్లి చేసేయాలన్న తలంపుతో ఉన్నారు. ఇంకో రెండు మూడేళ్లు ఆగాక చేసుకుంటానన్న రాజేష్తో, అలా కాదు రాజేష్, మేము పెద్దవాళ్ళం అయిపోయాం, స్థిరపడ్డావు కదా, తమ్ముడు చదువు పూర్తయింది, వాడు కూడా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడు, నీ పెళ్లి బాధ్యత తీరిపోతే మేము కాస్త రిలాక్స్ అవుతామని నచ్చ చెప్పేసరికి మీ ఇష్టం అంటూ సమాధానమిచ్చాడు. రాజేష్ మూడు వారాలు సెలవు మీద హైదరాబాద్కి తల్లిదండ్రులతో గడపాలని వచ్చాడు. అప్పటికి రెడీగా పెట్టుకున్న రెండు సంబంధాలను చూసి వచ్చారు రాజేష్తో కలిసి. రాజేష్కు అవేమీ నచ్చలేదు. ఒకరోజు బెంగళూరు నుండి ఒక సంబంధం వచ్చింది. అమ్మాయి తల్లిదండ్రులు రాజేష్ తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడి పెళ్లి చూపులకు రావాల్సిందిగా ఆహ్వానించారు. అమ్మాయి ప్రొఫైల్ బావుంది. ఆ అమ్మాయి ఫోటో కూడా రాజేష్కు నచ్చింది. రాజేష్ పిన్ని బెంగళూరులో ఉంటున్న కారణంగా రాజేష్ వాళ్ళు పిన్ని ఇంట్లో దిగారు. ఆ మరుసటి రోజు రాజేష్కు అపర్ణకు బెంగళూరులో పెళ్లి చూపులైనాయి. అపర్ణ తల్లిదండ్రులు ఆన్లైన్లో సంబంధం చూసి ఇంట్లో అందరికీ నచ్చాకనే రాజేష్ తల్లిదండ్రులు ఫోన్లో మాట్లాడి పెళ్లి చూపులకు రావాల్సిందిగా ఆహ్వానించారు. రాజేష్కు అపర్ణ చాలా నచ్చింది. తెల్లగా అందంగా చాలా చలాకీగా ఉంది. రాజేష్ లాంటి బ్రిలియంట్, ఐఐటిలో టాపర్, ఆస్ట్రేలియాలో మంచి ఉద్యోగం చేస్తున్న వ్యక్తి నచ్చకపోవడానికి అపర్ణకు కారణాలేవి కనపడలేదు. పైగా స్ఫురద్రూపి, అందగాడు, హోదా కలవాడు కూడా.
రాజేష్ అతని తల్లి తండ్రి పెళ్లి చూపులైపోయినా ఒక రెండు రోజులు అక్కడే ఉండిపోయారు. ఇంకా ఇరువైపులా ఓకే చెప్పుకోలేదు. ఆ రోజు సాయంత్రం రాజేష్ అపర్ణ ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోవాలని అలా సరదాగా ఒక రెస్టారెంట్కు వెళ్లి కూర్చున్నారు. అపర్ణ చాలా చలాకీగా కలుపుగోలుగా మాట్లాడటం మొదలుపెట్టింది. చెప్పు రాజేష్, ఆస్ట్రేలియా లైఫ్ ఎలా ఉంటుంది? మామూలుగానే. అక్కడ ఎవరి జీవితం వారిది. మనలా పెళ్లికి, కుటుంబ వ్యవస్థకి, సమాజానికి ప్రాధాన్యత ఇవ్వరు. నాకు విదేశీల్లో చాలా నచ్చిన అంశం అదే రాజేష్. ఎవరికి వారు స్వతంత్రంగా, పెద్దవాళ్ల పెత్తనం లేకుండా హాయిగా ఉంటారు. నేను అటువంటి ప్రైవసీనే ఇష్టపడతాను. ప్రతి చిన్న విషయానికి తల్లిదండ్రుల సంప్రదింపులు అవి. Oh hell, I don't like such stupid things. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళకి ప్రైవసీ చాలా అవసరం రాజేష్. ఇండిపెండెంట్గా, పెద్దవాళ్ల జోక్యం లేకుండా హాయిగా జాలీగా బ్రతకాలి. మనం అమ్మమ్మల తాతమ్మల కాలంలో లేం కదా. అయినా అటువంటి నాస్టీ కల్చర్ అంటే నాకు పరమ అసహ్యం. నుదుటి మీద పడుతున్న జుట్టును సుతారంగా సర్దుకుంటూ మాట్లాడుతున్న అపర్ణ వైపోసారి చూశాడు. అందానికి, నేటి ఆధునిక వేషధారణకు ప్రతీకగా ఉంది. అపర్ణ మనోభావాలు అర్థమైనాయి రాజేష్కి. అన్నట్లు ఆ ఆస్ట్రేలియాలో నీవు ఉంటున్నది నీ సొంత ఫ్లాట్లోనేనా? అయినా అక్కడ ఫ్లాట్ కంటే ఇండిపెండెంట్ హౌసెస్ చాలా పెద్దగా బావుంటాయి కదా. నా ఫ్రెండ్ నీతా అక్కడే ఉంటుంది. తను చెబుతూ ఉంటుందిలే. నీది ఇండిపెండెంట్ హౌసే కదా? లేదపర్ణ, నేనేదీ కొనలేదు. కారు కూడా కొనలేదు తెలుసా? నీకు ప్యాకేజ్ బానే వస్తుందని నీ ప్రొఫైల్లో పెట్టావు కదా. నిజమే, కానీ నేను నా ఫ్రెండు కలిసి ఒక ఫ్లాట్ని షేర్ చేసుకుంటున్నాము. మా ఆఫీస్ నేనుంటున్న ఫ్లాట్కి చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్. అవసరం వచ్చినప్పుడు వాడి కారే నేను వాడుకుంటూ ఉంటాను. శాలరీ బాగానే వస్తుంది, కానీ డబ్బు సేవ్ చేయాలనేదే నా ఆలోచన. అమ్మా నాన్న ఎంతో కష్టపడి ఉద్యోగం చేస్తూ నన్ను చదివించారు. తమ్ముడింకా ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు. ఉద్యోగం రాకపోతే యూఎస్కి ఎంఎస్ చదువుకోవడానికి వెళ్లాలని కూడా ఆలోచిస్తున్నాడు. ఒకవేళ వాడు వెళ్తానంటే నేను ఆర్థికంగా వాడికి సహాయం చేయవలసి వస్తుంది. నిజమే, నాకు మంచి శాలరీ వస్తుందని జల్సాగా ఖర్చు చేసేస్తే ఎలా? మీ పేరెంట్స్కు హైదరాబాద్లో ఓన్ హౌస్ ఉందని విన్నానే. పోనీ మీ పేరెంట్స్కైనా కారుందా? ఉంది, త్రీ బెడ్రూమ్స్ అపార్ట్మెంట్. కానీ కారు లేదు. ఎక్కడికైనా వెళ్లాలనుకుంటే క్యాబ్లో పెడతారు. తమ్ముడు కార్ డ్రైవింగ్ చేయగలడు, కానీ చదువుకుంటున్న వయసులో వాడి చేతికి కారు ఇవ్వకూడదని. ఓ, పెదవి విరిచింది. మీ పేరెంట్స్ది ఇండిపెండెంట్ హౌస్ కాదా? ఫ్లాట్కి రీసేల్ వాల్యూనే ఉండదు. నీవు నీ తమ్ముడు పంచుకున్నా ఏమొస్తుంది మీకు? రాజేష్కి అపర్ణ వ్యక్తిత్వం నెమ్మదిగా అర్థమవుతోంది. నేను ఆస్ట్రేలియా వెళ్ళింది ముఖ్యంగా డబ్బు సంపాదించాలని అపర్ణ. నాకక్కడ స్థిరపడే ఆలోచన లేదు. త్వరలో ఇండియా వచ్చేసి ఒక నాలుగు వందల గజాల స్థలం కొని సొంత ఇల్లు కట్టుకుని మా అమ్మ నాన్న తమ్ముణ్ణి కూడా మనతో ఉంచేసుకోవాలని. అప్పుడు ఒక పెద్ద కారు కొంటాను. అందుకనే ఆస్ట్రేలియాలో పీఆర్కి కూడా అప్లై చేయలేదు.
ఏమిటి, ఇండియా వచ్చేస్తావా? పిఆర్ లేదా? అపర్ణ ముఖం నల్లగా మాడిపోయింది ఆ క్షణం. అవునపర్ణ, పేరెంట్స్తో కలిసి ఉన్న ఆనందమే వేరు కదా. ఇంక వెడదామా మరి అంటూ అపర్ణ లేచి నిలబడింది. అపర్ణను ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేసి రాజేష్ తల్లిదండ్రుల దగ్గరకు బయలుదేరాడు. భలే చచ్చు సంబంధం చూసావమ్మా అంటూ తల్లి మీద కస్సుమంటూ ఎగిరింది అపర్ణ. ఫారెన్ సంబంధం అన్నాం, అతను అక్కడ ఉండడట. ఇండియా వచ్చేసి అమ్మా నాన్నలతో ఉంటాడట. మన దేశం, సంస్కృతి, తల్లిదండ్రులంటూ చెప్పేవన్నీ పాత చింతకాయ కబుర్లే. పైగా ఆస్తిపరులంటూ భలే గొప్పగా చెప్పావు. అమ్మా నాన్నతో కలిసి ఉంటాడట అంటే నేను వాళ్ళకు ఊడిగం చేస్తూ పడుండమనా అతని ఉద్దేశం అంటూ శివంగిలా లేచింది. ఇంతోటి దానికి ఈ పెళ్లి చూపుల ఆర్భాటం దేనికో, నా టైం అంతా వేస్ట్ అయింది. నేను ఈ సంబంధం చేసుకోనుగాక చేసుకోను అంటూ వేసుకున్న హై హీల్స్ ను గట్టిగా చప్పుడు చేస్తూ లోపలికి వెళ్ళిపోయింది. అదేంటమ్మా, ఆ అమ్మాయి అప్పుడే అలా మాట్లాడేస్తోంది? నా మీద ఏదో పూర్తి అధికారం ఏర్పడినట్లుగా నా స్థితిగతులన్నీ అడగటం మొదలుపెట్టింది. సొంతిల్లుందా, కారుందా అంటూ. ఇటువంటి పెళ్లి చూపులను నేను ఇష్టపడనమ్మా. అమ్మాయిలకు స్వతంత్ర భావాలు ఉండటం మంచిదే, కాని అమ్మా అవి కుటుంబ వ్యవస్థలను చెరిపేవిగా ఉండకూడదు. అందం, ఆస్తిపాస్తులు కంటే మానవ సంబంధాలకి, కుటుంబ వ్యవస్థకి గౌరవం ఇచ్చే సంస్కారవంతమైన అమ్మాయిని చూడమ్మా. ఈ సంబంధం వద్దు అంటూ తల్లిదండ్రులతో ఖచ్చితంగా చెప్పేశాడు రాజేష్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.